కూడా లక్ష్మీ కటాక్షం కావాలని కోరుకుంటూ ఉంటారు. ఆ లక్ష్మీదేవి అనుగ్రహం పొందితే ప్రతి ఒక్కరి జీవితం కూడా ఆనందమయం అవుతుందని నమ్ముతూ ఉంటారు. అయితే లక్ష్మీదేవి కూడా కొంతమంది దగ్గర ఉండడానికి ఇష్టపడుతుంది. ఎందుకంటే లక్ష్మీదేవి అనుగ్రహం పొందాలంటే మనిషి పరిశుభ్రమైన జీవన శైలి కలిగి ఉండాలి. అలాగే ఔదార్యం, దైవాన్ని స్మరించడం వంటి మంచి అలవాట్లు కలిగి ఉండాలి. అప్పుడే అక్కడ లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. అక్కడ దైవిక తత్వం కలిగి ఉంటుంది కూడా. అలాంటి తత్వం మనకి కలిగి ఉండాలి. మన ఇంట్లో దైవిక శక్తి కలిగి ఉండాలి అంటే అక్కడ ప్రతినిత్యం పచ్చకర్పూరం వాడగలిగి ఉండాలట. అక్కడ మనం పచ్చకర్పూరం ఎంత ఎక్కువ వాడితే ఆ ఇంట్లో దైవిక శక్తి అంత నిలుస్తుందట. మనం పచ్చకర్పూరంతో చేసే పూజ ఆ దేవతలకు ఎంతో ఆనందం కలిగించి మనకి శుభాన్ని కలగజేసి అష్ట ఐశ్వర్యాలను కలగజేస్తారట. అయితే మనం ప్రతినిత్యం లక్ష్మి అనుగ్రహం మన మీద ఉండాలి అనుకున్నప్పుడు మనం నిత్య దీపారాధన చేసేటప్పుడు లక్ష్మీదేవి పటం ముందు కానీ విగ్రహం ముందు కానీ ఒక పాత్రను తీసుకొని అందులో కొద్ది నీళ్ళని పోసి అందులోని కొద్దిగా పచ్చకర్పూరం పొడిని పో వేసి దాంట్లో కొద్దిగా జవ్వాదిని పసుపుని కలిపి మనం ఆ దేవత ముందు ఉంచాలట. ఇది రెండు రోజులకు ఒకసారి మార్చినట్లయితే అక్కడ ఖచ్చితంగా లక్ష్మీ ఆకర్షణ అనేది పెరగడమే కాకుండా మన ఇంట్లో ఏదైనా నెగిటివ్ ఎనర్జీ ఉంటే అదంతా కూడా తొలగిపో తొలగిపోతుందట. మంచి పాజిటివ్ ఎనర్జీ అనేది నెలకొంటుందట. అలాగే అక్కడ ధన ఆకర్షణ, ధన అభివృద్ధి పెరుగుతుందట. మనకి ధనాన్ని వచ్చే మార్గాలు కూడా ఎన్నో పెంపొందుతాయట. ఇది ఒకసారి కొన్ని రోజులు చేసి చూడండి, ఖచ్చితంగా మనకి దీని ఒక రిజల్ట్ అనేది తెలుస్తుంది. అలాగే మనం ప్రతి నిత్యం దేవతా విగ్రహాలకు పూజిస్తూ ఉంటాం. ఆ దేవతా విగ్రహాలు మరింత శక్తివంతంగా మారడానికి, మన ఇంట్లో దేవతలు నిలిచి ఉండడానికి, అలాగే మన ఇంట్లో కుటుంబ మధ్య కుటుంబ సభ్యుల మధ్య ఐక్యత, ప్రేమ అనురాగాలు పెరగాలంటే ఈ విధంగా ఒకసారి చేసి చూడండి. మనం ఇంట్లో ఉన్న దేవతా విగ్రహాలకు ప్రతి నిత్యం కూడా అభిషేకాలు అలాగే అర్చనలు చేస్తూ ఉండాలి. అప్పుడు ఆ దైవిక శక్తి అన్నది మరి మరికొంత పెంపొందుతుంది. అయితే మనం పసుపు కుంకాల్లో కానీ కొద్దిగా పచ్చకర్పూరాన్ని కలుపు కలుపుతూ జవ్వాది పౌడర్ని కలిపి మనం పూజించాలట. ఆ పూజించిన పసుపు కుంకాలను మనం ప్రతినిత్యం నుదుటికి ధరించడం వల్ల మన ఇంట్లో సౌఖ్యత ఏర్పడుతుందట. దీర్ఘ సుమంగ స్త్రీ అయితే దీర్ఘ సుమంగళితత్వం, ఐశ్వర్యం వచ్చే మార్గాలు కలుగుతాయట. మనకి జన ఆకర్షణ పెరుగుతుందట. ఒంట్లో ఏదైనా నెగిటివ్ ఎనర్జీ ఉన్నా నెగిటివ్ ఉన్నా కూడా అదంతా తొలగిపోతుందని, అలాగే దైవిక శక్తి మన మీద ఉంటుందని చెప్తూ ఉంటారు. అయితే ఈ విధంగా చేయడం వల్ల ఇంట్లో ఎప్పుడు కూడా పాజిటివ్ పాజిటివ్ ఎనర్జీ అనేది నెలకొంటుందట. ఆ ఇంట్లో ఎప్పుడు కూడా దైవం అనేది నిలిచి ఉంటారని అయితే ధరిస్తారో వాళ్ళకి దైవతత్వం ఉట్టిపడుతుందని కూడా చెప్తూ ఉంటారు. ఈ విధంగా చే కుటుంబ సభ్యుల మధ్యన సంబంధ బాంధవ్యాలు, ప్రేమానురాగాలు పెరుగుతాయట. ప్రతినిత్యం దీపారాధన, దైవారాధన చేసేటప్పుడు కానీ అర్చనలు అభిషేకం చేసేటప్పుడు ఈ విధంగా చేసినట్లయితే ఖచ్చితంగా ఆ ఒక దైవిక శక్తి, దైవ ఆకర్షణ మన మీద ఉంటుంది. ఆ దేవతలు ఎంతో ఆనందించి మనకి శుభాన్ని కలగజేస్తారట. మనం ఏ పని చేసినా అది సిద్ధించేలా చేస్తారట. ఇది కొన్ని రోజులు చేసి చూడండి, ఖచ్చితంగా దీని ఒక రిజల్ట్ అనేది మీకు తెలుస్తుంది. ఇదండి ఈరోజు వీడియో. మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి.